అందరికీ నమస్కారం. మరొక ప్రధాన జాబ్ న్యూస్ గురించి. జాబ్ న్యూస్ అంటే ముఖ్యంగా ఇది కేజీబీవీ టీచర్లకు మంచి శుభవార్త ఇది. మరి కేజీబీవీ టీచర్లకు డిఎస్సిలో 10% వెయిటేజీ ఇవ్వబోతున్నటువంటి సర్కారుకు ప్రతిపాదనలు పంపిన విద్యాశాఖ మరి గురించి మొత్తం కూడా మాట్లాడుతున్న వీడియోలో. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్. అండ్ అదేవిధంగా మీరు ఈ యొక్క కేజీబీ టీచర్లకు మరి వెయిటేజ్ ఉండాలా వద్దా అనేది కూడా కామెంట్ చేయండి. ఎంత కామెంట్ మీరు కామెంట్ చేస్తే మనకు అర్థమవుతుంది, వాళ్ళకు అసలు వద్దా ఉండాలా అనేది కూడా అర్థమవుతుంది. రాష్ట్రంలో సమగ్ర శిక్ష పరిధిలోని పనిచేస్తున్న కాంట్రాక్ట్ టీచర్లకు డిఎస్సి మార్కులలో వెయిటేజ్ ఇవ్వాలని విద్యాశాఖ అధికారులను యోచిస్తున్నారు. కేజీబీవీ యూఆర్ఎస్లో పనిచేసే టీచర్లతో పాటు సిఆర్పీలు, ఇతర టీచింగ్ స్టాఫ్కు డిఎస్సిలో 10% వెయిటేజ్ ఇవ్వాలని భావిస్తున్నారు. దీని సందర్భంగా అనుమతి ఇవ్వాలని కోరుతూ ఇటీవల ప్రభుత్వానికి విద్యాశాఖ అధికారులు ప్రతిపాదనలు పంపించారు. దీనిపైన త్వరలోనే సర్కారు నిర్ణయం తీసుకోనున్నది. ఇదే జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసే 6,225 మంది కేజీబీవీ, 1,157 మంది యూఆర్ఎస్ టీచర్లకు, 1,800 మంది వరకు ఉన్నటువంటి సిఆర్పీలకు లబ్ధి చేకూరున్నది. కాబట్టి ఇక్కడ మనం మొత్తం మీద ఏమర్థమవుతుందంటే వీళ్ళకి ఎలా మార్కులు కలుపుతారనేది కూడా మాట్లాడుకుందాము. సో ఇక్కడ ఈ కేజీబీవీలో స్టాఫ్ నర్స్ ఉద్యోగాల తరహాలోని రాష్ట్రంలో కేజీబీ టీచర్లు, సో అంటే సర్వశిక్ష అభియాన్ బోధనా సిబ్బందికి డిఎస్సిలో 10% వెయిటేజీ పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. సో ఇక్కడ హెచ్ఆర్ఏ స్లాబ్ ఆధారంగా గ్రామీణ ప్రాంతాల్లో అంటే ఇక్కడ విలేజ్లో అంటే విలేజ్ రూరల్ ప్రాంతంలో పనిచేసేటువంటి ఎవరైతే కేజీబీవీ టీచర్లు ఉంటారో వాళ్ళకు 1.5 మార్కులు కలపాలనుకున్నారు. అర్బన్ ప్రాంతాలలో అయితేనేమో చాలా తక్కువ ఉంది. అంటే సుమారుగా అంటే 1.5 మార్క్స్ ఒక ఏడాదికి ఒక సంవత్సరం పనిచేస్తే 1.5 మార్క్ యాడ్ చేస్తారు. నిజంగా ఇది గ్రేట్ నిర్ణయం అయినప్పటికీ చాలామందికి ఇది కొందరికి మంచి వార్త, కొందరికి బ్యాడ్ అంటే బాధాకరమైన వార్త. కాబట్టి ఏడాదికి 1.5 మార్కులు, అర్బన్ ప్రాంతాల్లో అయితేనేమో 1.3 మార్కులు, జిహెచ్ఎంసి ఏరియాలో అయితేనేమో 1 మార్కు చొప్పున సో 1000 అంటే ఇక్కడ వెయిటేజ్ను ప్రతిపాదించారు. గ్రామీణ 6 అంటే ఇక్కడ గ్రామాలలో 6 ఏండ్లు, పట్టణ ప్రాంతాల్లో 8 ఏండ్లు, గ్రేటర్ పరిధిలో 10 ఏండ్లు పనిచేస్తే అంటే 10 ఏండ్లు పనిచేస్తే వాళ్ళు 10 మార్కులు వచ్చేస్తాయి. సో ఇంత అసలు నిజంగా 10 మార్కులు అంటే అసలు డిఎస్సిలో వాళ్ళు ముందున్నంటే వాస్తవానికి 10 మార్కులు ఇవ్వబోతున్నారట. 10 ఏళ్ళు పని చాలామంది కూడా ఎస్ఓలు కానీ ఈ సిఆర్టీ అని తర్వాత సిఆర్పీలు కానీ వీళ్ళందరూ కూడా సుమారుగా చాలామంది ఉన్నారు. వాళ్ళకు 10 మార్కులు అంటే వాళ్ళు డిఎస్సిలో కంపల్సరీ జాబ్ వస్తుంది. సో అట్లాంటి ఆలోచనతో గవర్నమెంట్ నిర్ణయం చేస్తుంది. రాష్ట్రంలో స్టాఫ్ నర్స్ అంటే 30% వెయిటేజీ అమల్లో ఉంది. 70 మార్కులు రాత పరీక్ష నిర్వహిస్తున్నారు. టీచర్ రిక్రూట్మెంట్ టెట్ పరీక్షకు మనకి 20% వెయిటేజ్ ఉంటుంది.
సో ఇక్కడ 80 మార్కులకు డిఎస్సి రాత పరీక్ష నిర్వహిస్తారు. సో ఎస్ అంటే ఇక్కడ ఎస్ఎస్ఏ కేజీబీ బోధన సిబ్బందికి అదనంగా 10 మార్కులు కలపనున్నారు కాబట్టి సో కలపబోతారు. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది? సో మొత్తం మీద అయితే ఇక్కడ 10 మార్కులు అంటే చూడండి, గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి ఎక్కువ 1.5 మార్క్స్ కలుపుతున్నారు. అంటే 10 సంవత్సరాల ఒకరు 5 ఇయర్స్ ఉంటారు, 3 ఇయర్స్ ఉంటారు, కొన్ని 10 ఇయర్స్ ఉన్నారు. 10 ఏళ్ళు పనిచేస్తే వాళ్ళకి 10 మార్కులు యాడ్ అయినట్టే. కాబట్టి ఇక్కడ వాళ్ళు పనిచేసిన సంవత్సరం అంటే అంతకంటే 20 ఏళ్ళు పనిచేస్తే 20 మార్కులు కలపరు, కేవలం 10 ఏళ్ళ వరకే అన్నట్టు. 10% అంటే 10 మార్క్స్ మాత్రమే అన్నట్టు. అప్పుడు ఇప్పుడు టెట్ ఏమో 20% 20 మార్క్స్ ఉన్నాయి, ఇది 10 మార్క్స్ అన్నట్టు. సో అంతకంటే మీరు అనుకోవచ్చు 20 ఏళ్ళు పనిచేస్తే 20 మార్కులు కలపరు, కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఎస్ఎస్సి మరియు కేజీబీలో టీచర్ వేలో చూసినట్లయితే కేటగిరీ వైజ్గా చూసినప్పుడు సో కేజీబీలో ప్రత్యేక అధికారులు 495 మెంబర్స్ ఉన్నారు, అంటే ఎస్ఓలు. కేజీబీలో పీజీసీఆర్టీ వాళ్ళు 1925 ఉన్నారు. కేజీబీలో సిఆర్టీలు 3800 మంది ఉన్నారు. కేజీబీలో పీఈటీలు 495 ఉన్నారు. యూఆర్ఎస్ఎస్ అంటే యూఆర్ఎస్ఓలో 29 మెంబర్స్ పనిచేస్తున్నారు. యూఆర్ఎస్ సిఆర్టీలు 145 మెంబర్స్ ఉన్నారు. ఐఆర్పీలు సో 750 ఉన్నారు. ఈఆర్పీలు 2100 ఉన్నారు. మొత్తము సుమారుగా 10,000 మంది అంటే 9439 మెంబర్స్కు ఈ 10 మార్కులు సంబంధించినటువంటి 10% వెయిటేజ్ అనేది కొందరు 5 ఏళ్ళు పనిచేస్తే 5 మార్కులు, 5.5 అంటే వాళ్ళ గ్రామీణ ప్రాంతాన్ని బట్టి కూడా ఇచ్చిండు. కాబట్టి క్లియర్గా మనము చూడొచ్చు. అంటే ఇక్కడ ఏంటంటే మొత్తం మీద కేజీబీవీ టీచర్లకు వెయిటేజ్ ఇస్తే ఇక్కడ మరి మిగతా మీరు కామెంట్ చేయండి, ఇది ఇవ్వాలా వద్దా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్ కాలే, వాళ్ళు సర్కారుకు ప్రతిపాదన పంపించారు. So thank you to all.